Hello friends, welcome back to my channel be like lasya. ఎలా friends, బాగున్నారా? నేనైతే బాగున్నాను. సో ఇవాళ వీడియో వచ్చేసి కార్తీక పౌర్ణమి వ్లాగ్ అనమాట. సో కార్తీక పౌర్ణమి రోజు ఏమేమి జరిగింది, ఎలా జరిగింది అనేది పెట్టబోతున్నాను. సో చూసేయండి, చివరి దాకా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. అండ్ కార్తీక పౌర్ణమి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 5కి మన రాజమండ్రిలోని కోటిలింగాల ఘాట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఎందుకంటే కార్తీక మాసంలో ఇలా వచ్చి గోదావరిలో స్నానం చేయడం చాలా చాలా మంచిది కాబట్టి మేము కూడా వచ్చేసాం ఇలా గోదావరి స్నానానికి. అక్కడ మా మమ్మీ కనిపిస్తున్నారు, అదిగోండి ములిగెల్ల హెయిర్ని అనుకుంటున్నారు చూడండి, మా మమ్మీ అనమాట. సో ఇక్కడేమో మమ్మీ మొత్తం షూట్ చేస్తున్నారు. మా గోదావరి చూసారా, ఇంకా ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఆ మంచు ఆ ఫాగ్ తోటి మొత్తం దూరంగా ఉన్నాయి, కనిపించట్లేదు అనమాట. ఆ బ్రిడ్జ్ అదంతా సరిగ్గా క్లారిటీగా కనిపించట్లేదు. అప్పుడు వెళ్తే మాత్రం చాలా బాగుందనమాట. ఇంకా అలాగా కొద్దిసేపు కూర్చుని అలా చూస్తూ ప్రశాంతంగా ఉండిపోవచ్చు. ఇదనమాట కోటిలింగాల ఘాట్. పుష్కర్ ఘాట్కి వెళ్దామంటే అక్కడేమో చాలా క్రౌడ్ ఉంది. సో అందుకే ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇక్కడ మెట్ల దగ్గర అయితే రావి చెట్టు ఉంటుంది, అక్కడ అన్ని విగ్రహాలు ఉంటాయి. సో అక్కడ మొత్తం అందరూ పూజ చేసుకోవచ్చు. అక్కడే కోటిలింగాల ఘాట్ ఆపోజిట్గా మార్కండేయ స్వామి గుడి అయితే ఉందన్నమాట, చాలా ఫేమస్ టెంపుల్. సో అక్కడికైతే వచ్చేసాము. ఇదంతా గుడి చుట్టుపక్కల ప్లేస్ అనమాట. గుడి అయితే చాలా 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 బాగుంటుంది. మీ అందరికీ తెలుసా లేదా, ఎవరన్నా వెళ్ళారా లేదా అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా గుడి చుట్టూ అయితే ప్రదక్షిణాలు మొదలు పెట్టేశాము. ఇంకా చూసారు కదా, Karthika masam కాబట్టి అందరూ మంచిగా గుడికి వచ్చి పూజలు చేసుకుని దీపాలు పెట్టుకుని దండాలు పెట్టుకుని అందరూ అలా వెళ్తున్నారు అనమాట.
గుడి లోపల వీడియో అయితే తీయకూడదు కాబట్టి గుడి బయట నుంచే అదంతా చూపించేస్తున్నాను, చూసేయండి. ఇది ఒక దారి అనమాట కోటిలింగాల ఘాట్కి. చూసారా చుట్టుపక్కల ప్లేస్ ఎంత బాగుందో. అక్కడ ఇటు సైడ్ ఏమో గోదావరి, ఒక సైడ్ ఏమో గుడి అనమాట. చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. అండ్ మీరు తప్పగా రాజమండ్రిలో విజిట్ చేయాల్సిన ప్లేస్. ఇంక ఇక్కడ అయితే ఆఫ్టర్నూన్ అనమాట. మా మమ్మీ ఇంకా పూజ కోసం ప్రిపరేషన్స్ అన్నీ మొదలు పెట్టేశారు. ప్రసాదం మొత్తం అదంతా చేసేసారు. ఇంకా స్నానం నుంచి వచ్చి రాగానే ఫ్రెష్ అయిపోయి ఇంకా మా మమ్మీ అయితే పూజ చేయడానికి కావాల్సిన మొత్తం అన్నీ మొదలు పెట్టేశారు. ఇలా ఫస్ట్ ప్రసాదంతో అయితే స్టార్ట్ చేస్తారు. ఒక పక్కన ప్రసాదం, ఇంకొక పక్కనేమో సలివిడి అండ్ వడపప్పు అయితే చేశారు. దాని తర్వాత ఇంకా నీట్గా మొత్తం ఇల్లు మొత్తం క్లీన్ చేసి దేవుడి గది అలా సర్దేశారు. సో ఇంకా దాని తర్వాత దేవుడి గదిని అయితే డెకరేట్ మొత్తం చేసేసారనమాట. పూజ చేసుకోవడానికి పూలు పత్రి మొత్తం ఇంకా అలాగా డెకరేట్ అయితే బాగా చేస్తారు కదా. నెక్స్ట్ వచ్చేసి గుమ్మం దగ్గర మామిడాకులు ప్లస్ ఆ దండలు అయితే పెట్టారనమాట. ఇది మనకి తెలుగు వారికి అయితే ఫుల్ ఆచారం. అంటే పండగ ఏ పండగ వచ్చినా మామిడాకులు మాత్రం కంపల్సరీగా ఉంటాయి. అది మన కల్చర్ ట్రెడిషన్ అన్నమాట.
ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం పినాకే నమః, ఓం శశిశేఖరాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం విరూపాక్షాయ నమః, ఓం కపర్దినే నమః, ఓం నీలలోహితాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం శూలపానాయ నమః, శివాయ నమః, ఓం అనిర్వాయ నమః, ఓం త్రైన ఓం కేశాయ నమః, ఓం సేన జనకాయ నమః, ఓం చారువిగ్రహాయ నమః, ఓం రుద్రాయ నమః, ఓం భూత.
సో చూసారు కదా, మా మమ్మీ అయితే ఇక్కడ దండం పెట్టేసుకున్నారు. మంత్రాలు అవి చదివేస్తూ మొత్తం అది దండం పెట్టుకున్నారు. ఇంకా పూజ అయితే అలా కంప్లీట్ అవ్వగానే కొబ్బరికాయ అయితే కొట్టేశారు.
ఇంకా Karthika masam లో పౌర్ణమి రోజు ఇదైతే కంపల్సరీగా చేయవలసింది తులసి కొట్టుకి దండం పెట్టుకోవడం. అందరూ Karthika masam లో పౌర్ణమి రోజు తులసి కొట్టుకైతే అదే హారతి ఇచ్చి దండం పెట్టుకుని ఉసిరి దీపాలు ఇలాంటివన్నీ కూడా కంపల్సరీగా పెట్టుకుంటారు. అండ్ ఇంకా అవన్నీ అలా పెట్టేసి అన్ని దీపాలని వెలిగించేసిన తర్వాత పూజ అయితే స్టార్ట్ అయిపోద్ది. సో చూసారు కదా, పూజ అయితే ఇలా ధూపాలతో దీపాలతో కంప్లీట్ అయింది. చాలా నిష్టగా జాగ్రత్తగా చేయవలసిన పూజ అనమాట Karthika masam లో. సో అలా పూజ అవ్వంగానే మా మమ్మీ అయితే ఇల్లు మొత్తం ధూపం పెట్టేస్తున్నారు. ఎందుకంటే ఆ రోజు ఫ్రైడే అండ్ పూజ కూడా కాబట్టి అలా చేశారనమాట. ఇంటి నిండా పాజిటివ్ పాజిటివ్ వైబ్స్ అవన్నీ నింపడానికి. అండ్ ఈ పౌర్ణమి రోజు అయితే బూర్లు అండ్ చేతికి తోరణాలు కట్టుకుంటారనమాట. సో మేమైతే కొన్ని కారణాల వల్ల అవి అయితే చేయలేదు. సో ఇంట్లోనే పూజ చేసుకుని నెక్స్ట్ అయితే గుడికి వెళ్ళిపోతున్నాము. సో గుడిలో కూడా పూజలు జరుగుతాయి.
సో గుడికి అయితే వచ్చేసాము. చూసారా అందరూ ఎంత బిజీ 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 బిజీగా ఉన్నారో. సో ఈరోజు అయితే చాలామంది usiri deepali పెట్టుకుంటారు, లేదంటే 365 ఒత్తులు వెలిగించుకుంటారు. సో రకరకాలుగా అందరూ చేసుకుంటూ ఉంటారనమాట. సో మెయిన్లీ ఉమెన్స్ మొత్తం కలకలలాడిపోతూ ఉంటారు ఈరోజు మాత్రం. సో ఈరోజు ఇలా దీపాలు వెలిగించుకోవడం చాలా మంచిది. సో అందుకని ఇలాగా వచ్చి దీపాలు అవి పెట్టుకుంటారు, చాలా పుణ్యం వస్తుందని. మొత్తం మా ఏరియాలో ఉన్న ఆంటీలు మొత్తం అందరూ గుడిలోనే ఉన్నట్టున్నారు, అంత రషీ రషీగా ఉందన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి దీపాలు అవన్నీ పెట్టేశారు కదా, ఇవన్నీ వచ్చేసి అందరూ వెలిగిస్తారు వచ్చి.
And ఆ రోజు అయితే మా మమ్మీ ఉపవాసం చేశారనమాట. సో అందరూ Karthika masam లో ఆ పౌర్ణమి రోజు ఉపవాసం చేస్తారు కదా, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం తినకుండా ఉండాలి. సాయంత్రం పూజ చేసుకుని చంద్రుడిని చూసి అప్పుడు మాత్రం ఉపవాసం వదులుతారనమాట. అప్పుడు దాకా ఉపవాసం చేస్తూనే ఉండాలి. సో ఈ టెంపుల్ వచ్చేసి మీ అందరికీ తెలిసిందే, మా ఇంటి దగ్గర ఉన్న శివుడి గుడి అన్నమాట. సో ఇదైతే ఈవినింగ్ అనమాట. నేను నీట్గా రెడీ అయ్యి స్నానం అన్నీ చేసి అప్పుడు మా మమ్మీతో పాటు టెంపుల్కి అయితే వెళ్ళాను. సో టెంపుల్ చుట్టూరు మొత్తం అంతా దీపాలతో ఆ రోజు అయితే నింపేశారనమాట అందరూ. అండ్
ఓం నమః శివాయ.
సో గుడిలో చూసారు కదా, ఈ jwala thoranam, పల్లకి సేవ, దీపాలు పెట్టి దండం పెట్టుకుని ఇంకా ఇవన్నీ చేసి ఇంటికైతే వచ్చామన్నమాట. ఇంకా మీకు లాస్ట్లో అయితే మీకు కార్తీక పౌర్ణమి చంద్రుని అయితే చూపించేస్తాను, లాస్ట్లో చూసేయండి. అండ్ ఇదన్నమాట ఇవాళ వీడియో. ఇవాళ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my YouTube channel be like Lasya. Thank you for watching. Take care. Bye.